నమస్కారం ఎన్ఎస్పిస్కి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు పాతికొండ నియోజకవర్గం మద్యకేర టౌన్ నందు సంపూర్ణత అభ్యాన్ ప్రోగ్రాం నిర్వహించిన పాతికొండ శాసన సభ్యులు కే శ్యామ్ కుమార్ మద్యకేర టౌన్ పాఠశాల నందు సంపూర్ణత అభియాన్ నిర్వహించడం జరిగింది మద్యకేర మండలం వెనుకబడిన మండలంగా ఉన్నందున ఆరోగ్య బాగోగుల గురించి గర్భవతుల ఆరోగ్య వసతులు డ్వాక్రా మహిళలు ఏ విధంగా అయితే అభివృద్ధి పొందుతారు పొదుపు సంఘాల గురించి అగ్రికల్చర్ ఏ ఏ విధంగా అయితే పంట పండించాలో పంటలు వేయాలో వాటి గురించి నీతి అయోన్ స్మృతి సబర్మాల్ కలెక్టర్ రంజిత్ బాషా ఆర్డీఓ రామలక్ష్మి తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు మండల స్థాయి అధికారులు మధ్యకేర మండల స్థాయి అధికారులు గ్రామ ప్రజలు విద్యార్థులు పాల్గొన్నారు నీతి ఆయోగ్ నుంచి స్మిత గారు వచ్చారు అలాగే వేదికపైనటువంటి ఎమ్మెల్యే గారు ఆ ఎంపీపీ జెడ్పీటీసీ అందరూ మిగతా ఆఫీసర్స్ అందరికి కూడా ఈ ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ అందరూ కూడా తెలుసుకోవాలి ఫస్ట్ పార్ట్లో అంటే ఇప్పుడు జులై నుంచి సెప్టెంబర్ దాకా ఈ మూడు నెలల్లో ఒక ఆరు ఇండికేటర్స్ ఒక ఆరు ఆరు అంశాల్లో మనం ముందు మండలాన్ని ముందుకు తీసుకెళ్ళాలి ఇది మెయిన్ గా ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం దీన్ని సంపూర్ణత అభియాన్ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు సో ఈ ఆరు అంశాలు ఇప్పుడు అందరూ చెప్పారు ఈచ్ డిపార్ట్మెంట్ డిఆర్డిఏ నుంచి ఐసిడిఎస్ నుంచి అగ్రికల్చర్ నుంచి హెల్త్ నుంచి చెప్పడం జరిగింది ఈ ఆరు అంశాల్లో మనం ముందుకి వచ్చి సెప్టెంబర్లో మనం టార్గెట్ రీచ్ అవుతే ఇంకొక ముప్పై తొమ్మిది అంశాలు ఉన్నాయి ఆ ముప్పై తొమ్మిది అంశాల్లో మనకి బ్లాక్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఫండ్స్ కావచ్చు మిగతా అంశాలు కూడా మనం కాన్సన్ట్రేట్ చేసి కొన్ని ఫండ్స్ కూడా మనము అక్కడ నుంచి తెచ్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ముందుగా ఈ మూడు నెలల్లో ఈ ఆరు అంశాల్లో మనం మండలాన్ని హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని రావాలి ఇప్పుడు ఒక్కొక్క ఇండికేటర్ చూసుకుంటే హెల్త్ లో మూడు ఇండికేటర్స్ ఉన్నాయి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి ఒకటి అగ్రికల్చర్ నుంచి ఒకటి డిఆర్టీ నుంచి ఒకటి దీంట్లో ఆల్రెడీ మనము అన్నిట్లో కూడా దాదాపు హెల్త్ కార్డ్స్ కాకుండా మిగతా అన్నింటిలో కూడా ఎయిటీ అండ్ అబవ్ పర్సంటేజ్ లో ఉన్నాం ఓన్లీ ఆ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ ని డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కావచ్చు మండల్ లెవెల్ ఆఫీసర్స్ కావచ్చు అలాగే విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ కావచ్చు ఈ ఆరింటిని ఇట్ ఈస్ అ సింపుల్ థింగ్ రొటీన్ గా మనం చేసిన యాక్టివిటీస్ కాబట్టి ఈ ఆరు అంశాలని మనం ముందుకు తీసుకెళ్లగలిగితే మిగతా ఇరవై తొమ్మిది మిగతా మిగిలిపోయిన ముప్పై మూడు అంశాలకి మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీస్ ఏదైనా ఉంటే మనసు వచ్చే అవకాశం ఉంటుంది సో దయచేసి అందరి దీన్ని సీరియస్ గా తీసుకోవాలి ఆఫీసర్స్ అందరు కూడా విలేజ్ లెవెల్లో వీటి మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తే ఆటోమేటిక్ గా మనము హ్యూమన్ డెలప్గా కాన్స్టిట్యూన్సీకి మధ్యకర మండలానికి వచ్చిన కలెక్టర్ గారికి అలాగే సుదీష్ అగ్రవాల్ గారికి ఆడియో గారికి వెళ్ళిపోయిన ఉన్న ఎస్పీసీ గారికి ఎల్పీపి గారికి అలాగే ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంతమంది అయితే ఉన్నారందరూ నమస్కారం చెప్తూ ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మంచిగా అరేంజ్మెంట్ చేసిన వాళ్ళకి పిల్లలు బ్రహ్మాండంగా నాటుగా మంచి డ్యాన్స్ చేసినందుకు ప్లస్ ఆడవాళ్ళు ఓపికగా ఇక్కడ కూర్చొని చూసడము వినడము ఇవన్నీ చూసి చాలా సంతోషంగా ఉంది మరి సార్ వాళ్ళు చెప్పినట్లు ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదాయకం ఇది ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీ వాళ్ళకి అలాగే మాకు దీంట్లో కూడా ఒకటి చిన్నది మంచిగా ఇంట్రెస్ట్ ఉండేది ఏంటంటే సాయిల్ టెస్టింగ్ అనేది అగ్రికల్చర్ దీనిపైన మేము ఎన్నో రోజుల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాము పెద్ద ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు మనం అరవై ఎనిమిది చెరువులకి నీళ్లు కావడం జరిగింది ఆ ప్రోగ్రాం కూడా సగంలో ఆపి పాడేశారు దాన్ని కూడా కంప్లీట్ చేసుకుంటాము కలెక్టర్ గారు దానిపైన కూడా మేము తీసుకొని పోయితాము అలాగే ఇక్కడ ఉన్న దిస్ పార్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దిస్ పార్ట్ ఆఫ్ కర్నూలు డిస్టిక్ ఇట్స్ ద బెస్టర్ పార్ట్ ఆఫ్ కర్నూలు డిస్టిక్ ఇస్ వెరీ బ్యాక్వర్డ్ సో వీఆర్ లైక్ రియలీ హ్యాపీ దాట్ ద సెంటర్ హాస్ నోటీస్ దిస్ అండ్ యుటింగ్ ఎఫర్ట్స్ టు ఇంప్రూవ్ ద లైఫ్ పీపుల్ హియర్ అండ్ ఆల్ కైండ్ ఆఫ్ సపోర్ట్ ఫ్రమ్ హండ్రెడ్ పర్సెంట్ హియర్ అండ్ ఇప్పుడు ఏదైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యిందో రెండు మూడు నెలల నుంచి ఈ ప్రోగ్రామ్ కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా మా నుంచి కంప్లీట్ సహకారం మీకు చెప్తూ సెలవు తీసుకుంటాను सारे मंडल लेवल ऑफिसर थैंक यू सो मच आप लोग इतना एफर्ट कर रहे हैं आपकी गाइडेंस के अंदर ये संपूर्ण अभियान पूरा हो पा रहा है हमने स्टार्ट कर दिया सो जैसे आपको पता है कि भारत सरकार ने ये एस्पिरेशनल ब्लॉक प्रोग्राम शुरू करा है आफ्टर द सक्सेस ऑफ एस्परेशन डिस्ट्रिक्ट प्रोग्राम की सक्सेस के ऊपर ये एस्परेशन ब्लॉक प्रोग्राम शुरू किया गया है जिसमें 40 इंडिकेटर्स हेल्थ एंड न्यूट्रिशन सो

సో దీనికి అందరికీ మెయిన్ గా ఒక సిక్స్ థీమ్స్ మనం తీసుకున్నాం ఒకటి హెల్త్ ఆరోగ్యము న్యూట్రిషన్ స్పెసిఫిక్ గా మహిళలందరికీ యాంటీనేటల్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అవ్వగానే వాళ్ళకి తెలియగానే ఒక ఆశా వర్కర్ ఐడెంటిఫై చేయడము వాళ్ళని మళ్ళీ పిహెచ్సికి అటాచ్ చేయడము బేసిక్ టెస్ట్స్ అన్ని కూడా వాళ్ళు చేయించుకోవడము యాంటీనేటల్ కేర్ అనేటువంటిది ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ చేయించుకోవాలి ఆ యొక్క జాగ్రత్త తీసుకోవడం దాట్ ఈజ్ వన్ ఆఫ్ ది ఇంపార్టెంట్ థింగ్ అది ఆల్రెడీ మనం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రీచ్ అయ్యాం కాబట్టి బై థర్టీ సెప్టెంబర్ సెప్టెంబర్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా రీచ్ అవ్వాలన్నది టార్గెట్ సో ప్రతి ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మిగతా మహిళలకి చెప్పి ఆ ప్రోగ్రామ్ లో ఇన్వాల్వ్ అయ్యేలాగా చేయాలి అట్ ద సేమ్ టైం వాళ్ళ యొక్క వైటల్స్ టేక్ కేర్ చేయాలి న్యూట్రిషన్స్ అనేటువంటివి ఐరెన్టీ తీసుకునేలాగా సో దట్ హెల్దీ బేబీ వెయిట్ ఆఫ్టర్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ని ప్రమోట్ చేయాలి దీ వెయిట్ అనేది టూ పాయింట్ ఫైవ్ కేజీ కన్నా తక్కువ ఉండకుండా సరైన ఆహారం తల్లి తీసుకుంటేనే బిడ్డ కూడా ఆరోగ్యంలో పడుతుందనే విషయాన్ని ఫ్రమ్ ది డేట్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ది ఇన్స్టిట్యూషనల్ డెలివరీ అయ్యే వరకు కూడా అందరు జాగ్రత్తగా తీసుకోవాలి దాట్ ఈస్ విత్ రిలేటెడ్ టు ది హెల్త్ అండ్ న్యూట్రిషన్ అలాగే మెయిన్లీ